ప్రతిరోజు ఒక క్యూట్ స్మైల్తో మన డే స్టార్ట్ అవ్వాలి అని కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. రాబోయే శ్రావణ మాసం కోసం నేను కొన్ని తెప్పించుకున్నాను రీసెంట్గా. అలాగే వరలక్ష్మి పూజ కిట్ మీతో షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. డైలీ నా నైట్ టైం క్లీనింగ్ రొటీన్ ఏ విధంగా ఉంటుంది, ఇలా క్లీన్ చేయటం వల్ల నేను పర్సనల్గా ఫీల్ అయిన నా ఎక్స్పీరియన్స్ని కూడా షేర్ చేసుకుంటాను. ఈరోజు ఎర్లీగా నిద్రలేచి చక్కగా ఇంటి ముందంతా ఇలా సింపుల్గా ముగ్గు వేసుకున్నాను. మ్యాక్సిమం నేను before sleep kitchen counter top ఎట్టి పరిస్థితిలో క్లీన్ చేసుకుంటాను. ఇలా క్లీన్ చేయటం వల్ల నేను ఎక్కువగా పర్సనల్గా గమనించింది, నెక్స్ట్ డే మార్నింగ్ నిద్రలేచి కిచెన్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఇదంతా కూడా క్లీన్గా ఉండటం వల్ల మన మైండ్ డే అనేది చాలా ప్లెజెంట్గా హ్యాపీగా స్టార్ట్ అవుతుంది. అదే క్లీన్ చేయకుండా అన్నీ అలాగే పెట్టామనుకోండి, చాలా చిరాగ్గా డిస్టర్బ్డ్గా ఉంటుంది. మన డే ఎంత హ్యాపీగా స్టార్ట్ అయితే ఆ డే అంతా అంతే ఎనర్జీతో వర్క్ చేయగలుగుతాము అని నా ఒక ఒపీనియన్. నేను శ్రావణ మాసం కోసం మార్బుల్ తులసి కోట తెప్పించుకున్నాను హైదరాబాద్ నుంచి. మాకు తెలిసిన వాళ్ళు అక్కడి నుంచి బై కార్ వస్తున్నారు. సో వాళ్ళని రిక్వెస్ట్ చేసుకుని ఈ పాట్ అయితే తెప్పించుకున్నాను. హైదరాబాద్లో ఎక్కడ చూసినా నర్సరీస్లో మార్బుల్ తులసి కోటలు అమ్ముతూ ఉంటారండి. చాలా డిఫరెంట్ సైజెస్ కూడా ఉన్నాయి. ఎన్నో ఇయర్స్ నుంచి అనుకున్నాను, కానీ ఫైనల్గా ఈ ఇయర్ నా కోరిక నెరవేరింది. మనస్ఫూర్తిగా వాళ్ళకైతే thanks చెప్తున్నాను మన యూట్యూబ్ తరపున. నాకు ఈ తులసి కోట టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ప్రైజెస్ స్టార్ట్ అవుతాయి అంట. నాకు వీడియో కాల్ చేస్తే నాకు ఈ సైజ్ చాలు అని తెప్పించుకున్నాను. ఎందుకంటే అపార్ట్మెంట్ బాల్కనీలో మనకి ఇది మోర్ ఎనఫ్. ఇండిపెండెంట్ హౌస్లో లేకపోతే మనకు స్పేస్ ఉంది అనుకుంటే కొద్దిగా పెద్ద సైజ్ అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక బ్యూటిఫుల్ పూజా కిట్ మీ అందరితో షేర్ చేసుకోవాలి. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. రాబోయే శ్రావణ మాసంలో సోమవారంతో మొదలయ్యి శనివారం వరకు ప్రతిరోజు చాలా విశేషంగా పూజ చేసుకుంటాము. ముఖ్యంగా మంగళ శుక్రవారాలు ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. చాలా స్పెషల్గా అమ్మవారిని ఒక్కొక్క విధంగా భక్తి శ్రద్ధలతో మన మనసుకి నచ్చినట్టు ఆ తల్లిని ఒక్కొక్క అలంకరణలో చూసుకుంటాము. మరి అలాంటి పూజలన్నిటికీ కూడా కావాల్సిన పూజా సామాగ్రి ఒక పూజా కిట్లో దొరికితే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. మరి అలాంటి కిట్ మన ఆర్కే పూజా స్టోర్స్లో ఉన్నాయండి. ఆర్కే తెలుగు వ్లాగ్స్ ధనలక్ష్మి అక్క గురించి మనందరికీ తెలుసు. రీసెంట్గా ఆర్కే పూజా స్టోర్ స్టార్ట్ చేశారు. మరి ఇప్పుడు రాబోయే శ్రావణ మాసం కోసం వాళ్ళ దగ్గర ఉన్న పూజా కిట్ ఒక్కొక్కటిగా చూద్దాము. మీకు కంప్లీట్గా ఒక పూజా కిట్ లాగా కావాలి అనుకుంటే కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నీట్గా ప్యాక్ చేసి కొరియర్ చేస్తారు. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఏదైనా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళ వాట్సాప్ నెంబర్కి మీరు షేర్ చేయండి. వాళ్ళ డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో అలాగే నెంబర్ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. ప్రతి ఒక్కరికి ఒక స్పెషాలిటీ ఉంటుంది. ఈ షాప్లో ఈ ప్రోడక్ట్ ఇక్కడే బాగుంటుంది, ఇక్కడే దొరుకుతుంది అని మన మైండ్లో రిజిస్టర్ అయ్యి ఉంటుంది. మరి అలాంటి ప్రోడక్ట్ వీళ్ళ దగ్గర ఏది అని చెప్పాలి అంటే స్పెషల్గా పసుపు కుంకుమ గురించి చెప్పాలి. పసుపు కుంకుమ వీళ్ళ దగ్గర చాలా చాలా స్పెషల్ ప్రోడక్ట్ అండి. ఎక్స్పెషల్లీ పేరెంట్స్ చేతుల మీదుగా తయారవుతాయి. అంటే విలేజ్లో తయారు చేయిస్తారు ధనలక్ష్మి అక్క. పెద్దవాళ్ళ చేతుల మీదుగా తయారయ్యే పసుపు కుంకుమకి మించింది ఏముంటుంది? అలాగే అమ్మవారి పూజకి కావాల్సిన మంగళకరమైన వస్తువులు ముఖ్యంగా చిట్టి గాజులు, పసుపు, ఎరుపు, పచ్చ కలర్, ఈ మూడు రంగులు. ఇవే కాకుండా మీకు డిఫరెంట్ కలర్స్ కావాలి అనుకున్నా ముందుగా వాళ్ళకి వాట్సప్ చేయండి. సో వాళ్ళు తెప్పించి మీకు కావాలి అనుకునేవి కొరియర్ చేస్తారు. అలాగే జవ్వాది అత్తర్, జవాది పౌడర్ లిక్విడ్ రూపంలో, అష్టగంధం ట్యూబ్, అలాగే దీపారాధన కోసము ఒత్తులు రకరకాలవి, ఎరుపు, పసుపు, ఇలా ఒత్తులు, గ్రీన్ కలర్, చాలా ఐటమ్స్ ఉంటాయి కదా. ఒక్కటి అని కాదు, అలా చెప్పుకుంటూ వెళ్తే చాలానే ఉన్నాయండి. దశాంగం, ఇవన్నీ స్పెషల్గా పూజలకి ఉపయోగించే మంగళకరమైన వస్తువులు. అష్టగంధంతో అమ్మవారికి ఆ అలంకరణ చాలా చాలా నిండుగా కలగా అనిపిస్తుంది. మన ప్రీవియస్ వీడియోస్ ఒక్కసారి చెక్ చేయండి. అష్టగంధం ట్యూబ్తో అలంకరణ చాలా బాగుంటుంది. పూజా కిట్ ఒకటే కాదు, బ్రాస్ ప్రోడక్ట్స్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. డైరెక్ట్గా ఎవరైనా షాప్కి వెళ్ళి విజిట్ చేయాలి అనుకుంటే ఒక్కసారి వాళ్ళ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. టైమింగ్స్ బట్టి వాళ్ళు మీతో షేర్ చేసుకుంటారు. ఆ టైంకి చక్కగా మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి మీకు నచ్చిన ప్రోడక్ట్ మీరు పర్చేస్ చేయొచ్చు.
శ్రావణ మాసంలో ఒక్కొక్కసారి పూజ చేసే ఆ సమయానికి ఇది లేదు అది లేదు అని అనుకోకుండా ఒకే కిట్లో ఇలా మనం తీసుకుంటే పూజ ప్రశాంతంగా హడావిడి లేకుండా చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర ఇలా తొమ్మిది పదకొండు దీపాలని వెలిగించుకుంటూ ఉంటాము. వాటి కోసము ఈ చిట్టి చిట్టి ప్రమిదలు కూడా వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. శ్రీఫలాలు, తామర గింజలు, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, ఇలా ఒక్కటి అని కాదండి, చెప్పుకుంటూ వెళ్తే చాలా ప్రోడక్ట్స్, చాలా ఐటమ్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. అష్టగంధం ట్యూబ్ వద్దు అనుకుంటే పౌడర్ రూపంలో కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. పచ్చకర్పూరము, కర్పూరం బిళ్ళలు, ఇలా పూజకి కావాల్సిన మంగళకరమైన వస్తువులు అన్నీ, ఒక్కటి అని కాదు అన్నీ. స్పెషల్గా వీళ్ళ దగ్గర దొరికే ప్రోడక్ట్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పసుపు కుంకుమ చాలా చాలా బాగుంటుందండి. నేను ఎన్నో ఇయర్స్ నుంచి వీళ్ళ దగ్గరే తీసుకుంటున్నాను. మెయిన్గా వాళ్ళ పెద్దవాళ్ళ చేతుల మీదుగా తయారు చేస్తున్నారు కాబట్టి ఒక సెంటిమెంట్గా కూడా నేను తెప్పించుకుంటున్నాను. ఇలాంటి పూజా కిట్ కావాలి అనుకునే వాళ్ళకి మేబీ ఈ వీడియో హెల్ప్ అవ్వచ్చు అని అనుకుంటూ ఈ వ్లాగ్ ఇలా ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్లో అప్కమింగ్ షార్ట్స్, అప్కమింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే మీ అందరి సపోర్ట్తో మన ఛానల్ ఇంకా బాగా గ్రో అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కీప్ వాచింగ్ Ammamma gari manavaralu. Thank you.